మత్స్థం కళ్యాణోడ్ మంత్రి గుడి జరుగుతుంది అదే మత్స్థిం కళ్యాణోడి చేస్తాయి దోసం పోయినా మత్స్ కళ్యాణ్ ఒక్క మాట ఎక్కడన్నా మత్స్యస్ మసీదు లో పోయిందా చర్చ్ లో పోయిందా మనకెందుకు పడుతుంది అంటే ఎవరు ట్రైన్ చేసి కావాలని మత్స్యం కళ్యాణ్ నడి గెరవై అట్లయితే పోలీసులు ये के, केरा के की ये मतलब पेपर सेंसर ये का होता है ये केरा जुड़ा ना ये मेरे अंदर पकड़ ये मेरे के किलेवाड़ा आनी लौट हां हां यहां के जरा इधर जरा इधर रखो सर दरावड़ ये बसवंत जी ये जयदेव का भाई है जयदेव का

టాలెంట్ గా పని చేస్తుంది ఇంకెవరం టైం జరగాలి ఈ తెలుగు మాట్లాడుకున్నాడు తాడా మాట్లాడుకున్నాడు ఇంకోటి మన సార్ లోపల ఏమంటే బాగా ఈ వీక్ లో ఉన్న తరతా మాట్లాడుతున్నాడు మొత్తం ప్లానింగ్ కూడా బట్టలు మొత్తం అట్లా

بس تو چي اسٽي مننه سائي چاڪو مننه مننه رسوٽي سڀ جنڙا ڏانهن اچي ٿو چڪنا ندي اچي ٿي پوري سيڪي ٿي ٿي پر تاله نيڪي ڪري ٿو ها اني مي مان ٿو نه ڪاله من ڪري ٿو 2019 جو جنم ٿيو اهو ها واپار مون جا ان کي ٽيڪنيڪي ڪلڪولر پئي ٿا رپورٽنگ پنهنجي ڪي ڊيپوٽي پنهنجي ٽيڪنيڪي سان گڏ ٿي ٿو খুব <imitation> చెప్పాలి సార్ ఇప్పుడు సార్ ఎన్నో నుండి చెప్తున్నారు మనం కూడా తీసుకొని పన్నెండు తీసుకొని వెళ్ళి మాట్లాడడం చేసినప్పుడు అందరికి కమ్యూనికేట్ చేస్తాం సార్ మీతో కూడా చెప్తాం చెప్తాను ఎల్డర్స్ అందరూ రిపేర్ మాట్లాడే సార్ సికింద్రాబాద్ గురించి చెప్తే మంచి స్థితిలో చేస్తారు ಸದಾಚಿಪಟ್ಟ ಹನುಮಂತ ಗುಡಿ ಜರು ಅದೇ ಮತ್ತೆ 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 ಮಸೀದ ಚರ್ಚ್ ಲೈಂಡು ಕರಬೇ ಟ್ರೈನ್ ನೀವು కాదంటే కాదంటే సదాశివెట్ సిఐ గారు సదాశిపర్ అద్భుతమో పెద్ద గొడవలు నడిచింది సదా రెడ్డి ఏసీపీ మా తింటారు నేనే తగ్గుమంది చెప్పినా కానీ ఏడ ఇన్సిడెంట్ జరిగినా మతిస్థితులు నేను చేస్తున్నాడనే మాట ఏదో చెప్పినా మతిస్థితి నేను సీసీటీవీ వాళ్ళు కూడా ఆలోచన మతి స్థిమతలోనే ఎట్లయితే ఫస్ట్ ఆలోచించు మీరు మామూలు కూడా ఏదో తొందరపడి మత్స్థితి లేదు మత్స్థిమతలు లేదు వాడు బట్టలు బాగా లేకపోయిన తర్వాత మత్స్థితలు లేదు కాదు ఇప్పుడు ఈయన కూడా అసలు పట్ల ఈయన కూడా ఎట్లా కనబడతారు దాని అంటే మత్స్థిమతలు లేనోడే అసలు ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి సార్ పెట్ల హనుమంతుడు కూడా జరుగుతుంది ఈడ హనుమంతుడు కూడా జరుగుతుంది సికింద్రాబాద్ ఎంత ఘర్షణ అయిందో మేము మేము చాలా ఓకే ఉంటున్నాం కాబట్టి మీరు ఇంకా ఏదో మత్స్థింత లేదు అనుకుంటే రిమాండ్ కేసులు రాస్తూ పిల్లలు చిన్న పిల్లలు మైనర్స్ అని చెప్పి అప్పుడు అట్లా ఇష్యూ మొత్తం డైవర్ట్ చేసి తీసుకోవచ్చు మొత్తం కిషన్ గారి సార్ అని చెప్పి అప్పుడు యాక్షన్ లేదు సింపుల్ గా మీరు మళ్ళా ఇందులోనే ముప్పై మంది రిమాండ్ చేసే కార్యక్రమం పెట్టాలి దిస్ ఇస్ నాట్ ఫేర్ ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర అయితే పొరపాటు జరుగుతుంది సార్ సింపుల్ గా మత్స్థితి లేదనే ఒక కాజ్ మీరు చేసుకుంటూ పోతుంటే ఒకటే క్వశ్చన్ కర్ణాటకలో ఉండడానికి గీడన్ తెలుసు యే దగ్గర వస్తుంటే రోడ్ అంటే చాలా మసీదులు కనబడతాయి కదా సార్ ఆకుపచ్చ కావాల్ మస్తు కనబడతాయి రోడ్ మధ్యలో సుల్లా కనబడతాయి మసీదులు కనబడతాయి ఏది ముట్టమం గుడి దగ్గరికి వస్తున్నారు అంటే మీరు ఒకసారి దయచేసి ఆలోచించారు మా కౌలైన్ లో జనరల్స్ ఉందా లేదనేది మీరు ఆలోచించి హైవే మీద సదాశివేట్లో వాడు ఊర్ల హనుమంత్రి గుడి కొట్టిండి సార్ దాన్ని అంతే సింపుల్ గా సదాసిపటి మేము కూడా ఏమంటున్నాం అంటే ఒకసారి రెండు సార్లు అంటే నిజంగా సార్ జరిగిన ప్రతి సంఘటన పిచ్చోడీ చేస్తారు సార్ ఏడాది నుంచి చూస్తున్నా సార్ ఏడో గుడి ధ్వంసం అయినా పిచ్చోడైనా ఒక సింగిల్ లైన్ రసీర్ చేయబెట్టే కరెంట్ ఆదామనే ఆరోస్ కి కేస్ అయిందండి మాకు అప్డేట్ అయినాక దం భండి చుండి దం భండి ఉండింది మన నోట్ డిఫరెన్స్ తీసి మళ్ళీ కమ్యూనికేట్ చేశారు అది సిద్ధంగా ఉంది సర్ ఒకటి మంచి కోటింగ్ ఇస్తనే వాడు బయటికి వస్తాడు సర్ అంటే నేను సీరియస్ లెక్కె మార్పు బయటికి వస్తాడు కోటింగ్ ఇస్తే వాడు ఫస్ట్ టైం మాట్లాడే రండి తర్వాత మాట్లాడే ఫస్ట్ టైం మాట్లాడే రండి ప్రింట్ అప్డేట్ ఏగల మాట్లాడేనంట అంటే నా బారి ఏందంటే ఇవన్నీ ఫ్రీ ప్లాన్ ట్రైనింగ్ జరగడం నిన్న మెదగేసుకున్నారు మాట్లాడి ఒక మాస్క్ లో నలభై మంది ఉంటున్నారు ఆరు నెలల నుంచి ఉంటున్నారు ఐ డోంట్ వాంట్ నేమ్ ద మాస్క్ నలభై మంది అన్నోన్ పర్సన్స్ వచ్చి ఒక మాస్క్ లో నలభై రోజుల నుంచి ఉంటుంటే ఏ పోలీస్ కూడా మాస్క్ ని చెక్ చేయాలి మీరు ఎప్పుడైనా ఒక మాస్క్ దగ్గర పోయి ఈ మాస్క్ ఎవరున్నారు ఈ ఐడెంటిటీ కార్డు ఏదైనా మాస్క్ ఎవరైనా చెక్ చేసిందా ఎందుకు చెక్ చేయరు మీరు ఇప్పుడు నేను చెప్తాను ఒక ఎమ్మెల్యే గారు సొంతూరు నర్సాపూర్ ఎమ్మెల్యే గారు సొంతూరు గోవరం అనే విలేజ్ చిన్న విలేజ్ లో నలభై మంది ముస్లింస్ నలభై రోజుల నుంచి ఉంటుంది మసీదుల నుంచి బయటకు రాదు ఇంతమంది ఎందుకు చిన్న చిన్నూరు పల్లెటూరులో అయితే గుర్తుపడతారు కదా మా ఊరు రోడ్ ఎవడు భక్తులు ఎవడనే గుర్తుపడతారు కదా గోవారం విలేజ్ విలేజ్ నలభై మంది వచ్చి ఉంటున్నారు ఎవరు బయటకు పోతున్నారు ఎప్పుడు పోతున్నారు ఏం చేస్తున్నారు ఎప్పుడు వస్తున్నారు మీరు ఏడా కృష్ణాపూర్ లో అంత పెద్ద మాస్క్ ఉంది కింద ఎంతమంది ఉంటారు ఒక్కసారైనా చెక్ చేయండి ఆధార్ కార్డు చెక్ చేయండి ఎలక్షన్ కార్డు చెక్ చేయండి వాడికి మాస్క్ ఏం సంబంధం ఏది కొంటున్నారు ఈ రోడ్ ఏమైంది హైవే ఎంత క్రైమ్ చేస్తారు పోతురు వస్తారు మాస్క్ పోతురు పల్లెటూర్లలోనే మాస్క్ లై అమాయకంగా ఒకసారి శివానగర్ చూడరు మీ మదర్సార్ శివానగర్ మదర్ సార్ ఎవరు ఒకసారి చెక్ చేయరు మీ పరిధిలోకి వస్తాయి ప్రతిదీ మేమే చెప్పాల్సిన అవసరం లేదు అక్కడ ఉండి ట్రైన్ అయి వచ్చి ఇక్కడ ఏంటి నడిచిపోతుంది మీరు లేకపోతే మేమే చెక్ చేయాల్సి వస్తుంది మళ్ళీ మీరు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ చేసి సార్ నేను ఏమంటున్నా సార్ మీరు గోమారం గోవారా సార్ గెస్పీ గారితో మాట్లాడిన రాత్రి చెక్కింగ్ ఏమైంది నేనేమంటున్నా మేము శివానగర్ మదర్సా చెక్ చేయండి ఆ కంపెనీషన్ ఉంది శివానగర్ మదర్సాల ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంది డెబ్బై మంది ఉంటున్నారు శివానగర్ మదర్శాల ఎవరు వాళ్ళు తెలంగాణ తెలంగాణ మదర్సాల ఎందుకు దీని మీద మనం ఎందుకు మాట్లాడద్దు నా బాధ మీకు అర్థం కావాలంటే ప్రతి గుడి పిచ్చోడే వాళ్ళు కొంటున్నాడు మీరు ఎంత కుట్ర జరుగుతుంది అనేది స్ట్రైట్ గా ఆరోపిస్తుంది ఇస్నాపూర్ మాస్క్ లో కింద రూమ్స్ ఉన్నాయి ఇస్నాపూర్ మాస్క్ లో జనం ఎక్కువ ఉంటున్నారు బయట నుంచి వచ్చిన ఇస్నాపూర్ మాస్క్ చూడండి నేను ఎస్పీ గారితో సదాశివ్ రెడ్డి మదర్ సెలవు మాట్లాడిన రాత్రి హోమవారం ఇన్సిడెంట్ అని చెప్పి మాట్లాడి ఇట్లా జరుగుతా ఉంటే ఇది రోజుగా ఇదే కార్యక్రమం అయితే మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది ఈ కార్యక్రమం జరగొద్దని మేము మా మంచితనం అది ఎదురుంగుల్కి ఇట్లా లీనియన్స్ అయితే మాత్రమే మంచిది కాబట్టి ఇంకా ఏదో పోలీస్ పిచ్చు లా కనబడుతున్నాయి బట్ వాళ్ళు పిచ్చులు కాదు వాళ్ళు పిచ్చులు కాదు సార్ పోలీస్ ఆఫీసర్ అంటే మా వాళ్ళు ఇన్ ద సెన్స్ హిందూ మతం హిందూ మతానికి చాలా మీ ఏరియాలో ఉన్న మాస్కుల్ని మీ ఏరియాలో ఉన్నటువంటి మదర్సే ఒకసారి ప్రాస్టెక్ చేయింది ఇట్లా కొందరికి ట్రైనింగ్ ఇచ్చి అక్కడ నుంచి తోలిచ్చి టార్గెటెడ్ గా గుళ్ళను కొట్టిస్తున్నారు వీళ్ళందరూ సంబంధం లేని వాళ్ళు వేరే రాష్ట్రాల తెచ్చి ఎందుకు సికింద్రాబాద్ లో కొట్టిరు ఎవరు కొట్టిరు సార్ ఆ కూడి వాడు కూడా కర్ణాటక వాడు అని చెప్పారు కదా ఈ కర్ణాటక వాళ్ళందరూ వచ్చి హైదరాబాద్ లో ఎందుకు కర్ణాటక వాళ్ళందరూ వచ్చి మెదక్ మదర్సలు ఎందుకు మీరు కర్ణాటక సికింద్రాబాద్ లో గొడవైనప్పుడు మీకు ఐడియా ఎండు కదా సికింద్రాబాద్ కూడా చేసింది ఎవరు ఉద్దేలమ్మ టెంపుల్ చేసింది ఎవరు సార్ కర్ణాటకలో వచ్చిన వాడు చేసింది కర్ణాటకలో వాడు ఏరు కోరి ఎందుకు వస్తున్నాడు తెలంగాణ ఎందుకు చూస్తుంది సో ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది దీన్ని మీరు బ్రేక్ చేయాలి అనేది మాకు కోరిక సార్ ఇట్ ఈస్ అన్ ఆర్గనైజ్డ్ క్రైమ్ నో డౌట్ అబౌట్ ఇట్ సార్ మీరు డీప్ గా ఒక పైప్ అయినా చూసి ఏదో వాడు బత ఉన్నాడు దెబ్బలేసి ఏమైనా అవుతుందేమో అని మీరు మీరు వదిలేసి రిమాండ్ ఇట్ అనుకోరు లీడ్ టు అదర్ టెంపుల్స్ సార్ డౌట్ కాదు సార్ ఇట్ ఇస్ ఎన్ ఓపెన్ సీక్రెట్ తోర నేను మీ ముందు పది సంఘటనలు చెప్తున్నాను ఈ రోడ్ మీద నా కన్సిస్టెన్సీలోనే సదాశివేట జరిగితే ఆ రోజు సంగారెడ్డి ఏసీపీ గారు మాట్లాడితే నేను మమ్మల్ని కన్వీన్స్ చేసి ఊపించాను బట్ ఆల్ దీస్ ఈస్ లీడింగ్ టువర్డ్ సంథింగ్ మేము ధర్నా చేయగలుగుతాం మేము రన్ చేయగలుగుతాం మేము గొడవ చేయగలుగుతాం అన్ని చేయగలుగుతాం బట్ పరమత సహనం ఎక్కువ ఉంది అని చెప్పి మా మౌనాన్ని మీరు వేరే రకంగా తీసుకోవచ్చు ఇంకొక లాజికల్ కన్క్లూజన్ అయితే కావాలి సార్ మీరు ఒక పీస్ కమిటీ పిలుస్తారు కదా అట్లా మాస్క్ కమిటీలు బిల్లు ఏ మాస్కులు ఎవరు ఎంప్లాయ్ ఎవరు అట్లా ప్రీచ్ అయ్యాడు మొత్తం డీటెయిల్స్ తీసుకోవాలి మాకు ఎవరు ఒకరు బిల్లు అట్లీస్ట్ ఇవాళ డిపార్ట్మెంట్ చూడవు నేను ఏం ప్యూర్ గా చెప్తా ఉన్నాస్కులు ట్రైన్ చేసి మీకు ఇంకొక ఇస్తున్నారు మీరు మాస్కులు చెక్ చే నేను అడుగుతున్నాను మీరు డౌట్ ఉంటే నేను రాతపూర్వకంగా ఇస్తాను ఎందుకు ఇస్తాను ఈ మాస్క్ మీద ఈ మాస్క్ మీద ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ చేస్తున్నాడు నాకు డౌట్ ఉంది ఏమంటే ఇస్తాను మా అంతా మేము పోతే ఇష్యూ అయితే సార్ అని మీకు ఇస్తాను మూడు నాలుగు మాస్కులలో ఇట్లాంటి ఎంకరేజ్ చేస్తూ పంపించి మమ్మల్ని అనవసరంగా ప్రశాంతంగా ఖరాబ్ చేస్తారు ఇది కరెక్ట్ కాదు మీరు దయచేసి మీ డ్యూటీ మీరు చేయండి మేము రాము మేము అడగము మాకు డీటెయిల్స్ ఇవ్వకూరి మీ మీ ఎంక్వైరీ కోసం కూడా పెట్టుకోరు ఏదైనా క్రైమ్ అయితే ఎవరు చేస్తున్నారు ఏమి ఇలా కర్ణాటకలో యాభై మందికి ఎందుకున్నారా భయని అడుగుతుంది పక్క రాష్ట్రం కూడా వచ్చి మన రాష్ట్రాన్ని ఖరాబ్ చేయడానికి

ಎಲ್ಲ <kritik> ಮತ್ತೇನು <today> మీరు చూడరు అని ఉన్నారా ఇక్కడొక్కడే వచ్చిందా ఇంకెవరని వచ్చిరా సీసీటీవీ వల్ల కొట్టేస్తారా ఒకసారి అది రికార్డ్ అయితే అయింటది కదా దీని ఎక్కడ ఉందే అది దీని బాగా పోయి ఉంది అదే దీని బాగా పేడు ఉంది

इस इंडिविजुअल ने नावलंच में जो है एक चीज डाल दिया ना इधर अटक गया कंसमेंटेशन है हम लोग हम लोग